మరో మూడు రోజుల్లో vruchhikarashi వారికి ఒకరి మీద పూర్తిగా అసహ్యం వేస్తుంది. ఇక ఆ ఒక్కరు ఎవరు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రాశిలోని ఎవరైతే మీరు ఒక వ్యక్తిని గాఢంగా ప్రేమించి చాలా అంటే చాలా మీరు వివాహం కూడా చేసుకోవాలని అనుకుంటున్నారు, వారితో మీ బంధం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక వివాహితులైతే భర్త లేదా భార్యతో మీరు చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ని అయితే కలిగి ఉన్నారు. ఇక మూడవ వ్యక్తి ప్రమేయంతో ఈ రోజున ఒక అపార్థమైతే మీకు కలగబోతుంది. ఇక ఈ రోజుల్లో ఏ రోజైనా సరే మీకు ఒక ఆడ వ్యక్తి కావచ్చు, మగ వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మూడవ వ్యక్తి ద్రోహం వల్ల మీకు పెను అపార్థమైతే జరుగుతుంది. మీరు ఏమాత్రం ఆలస్యం వహించినా సరే జరగరానిది జరిగిపోతుంది. ఇక మూడవ వ్యక్తిని దూరంగా ఉంచకపోతే గనక వారు మీ కళ్ళకు గంతలు కట్టేస్తారు. అయితే మీ బంధాన్ని దూరం చేసిన వారితో వారిపై మీకు పూర్తి అసహ్యం కలగవచ్చు. ఇక మీకు దక్కాల్సినవన్నీ మీకు దక్కకుండా చేసేవారు ఎవరో మీరు తెలుసుకుని వారిపై కూడా మీరు పూర్తి అసహ్యం పెంచుకుంటారు. ఇక మీకు నెగిటివ్ ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ నెగిటివ్ ఫలితాలని పాజిటివ్గా మార్చుకోవడానికి మీరు తప్పకుండా లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది.